Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం జట్లకొండూరు పంచాయతీలో నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు జనసైనికులతో కలిసి సుడిగాలి పర్యటన జరిపారు. గ్రామంలో పర్యటించి గ్రామస్తుల్ని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఇందులో భాగంగా మనుబోలు మండలం జట్లకొండూరు పంచాయతీ కుడితిపల్లి గ్రామంలో గత వైసీపీ పాలనలో 5 సంవత్సరాల పాటు తాగడానికి నీళ్లు కూడా లేక 20 రూపాయలు పెట్టి బయట నుంచి వచ్చే ఆటోల దగ్గర క్యాన్లు కొనుక్కుని తాగేటటువంటి పరిస్థితి. ఆ గ్రామస్తుల కోరిక మేరకు అక్కడి పరిస్థితిని సురేష్ నాయుడు పరిశీలించారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఆ వాటర్ ప్లాంట్ ను తిరిగి ప్రారంభించి స్థానికులందరికీ తాగడానికి స్వచ్ఛమైన మినరల్ వాటర్ అందించేందుకు కృషి చేస్తానని ఆయన వారికి హామీ ఇచ్చారు. అలాగే పెన్షన్ అందని వారి వివరాలు సేకరించి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి పెన్షన్ వచ్చేట్టు చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సందూరు శ్రీహరి, స్థానికులు సుధాకర్, సుబ్రహ్మణ్యం, బీజేపీ నాయకులు వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ మాజీ నాయకులారా, మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు, 5 సంవత్సరాల మీ పాలనలో ఎంతోమందికి వృద్ధులకి ఏళ్ళు పడలేదని కళ్ళు కనపడిన వాళ్ళకి పెన్షన్ కూడా రాయలేనటువంటి విధంగా మీ యొక్క నీచపు 5 సంవత్సరాల పరిపాలన జరిగింది. దానికి పులిస్టాప్ పడింది. ఏదైతే కుర్తిపల్లి గ్రామంలో పాపం ఒక గిరిజన అవ్వ, ఈ అవ్వకి 5 సంవత్సరాల నుంచి కనీసం పెన్షన్ కూడా రానటువంటి పరిస్థితి. మరి 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టారు. మళ్ళీ ఆ వాలంటీర్లు 5 సంవత్సరాల పాటు ఏం చేశారో మాకైతే తెలీదు. కానీ ఇంత దారుణంగా ఉందంటే ఎంత ఘోరమైన ఘోర పరిస్థితి. ఆ అవ్వ చూస్తే కళ్ళు కనపడవు, ఏళ్ళు ముద్రలు పడవు, మంచంలో ఉండేటువంటి పరిస్థితి. అదే మీరు ఆ రోజు పెన్షన్ రాసింటే 5 సంవత్సరాల పాటు అవ్వకి ఏదో మందులకో తిండికో ఉపయోగపడిండేది. మరి గిరిజనులు అంటే మీకు ఎందుకు అంత చులకన? మరి మీ వాలంటీర్ వ్యవస్థ ఏం చేస్తా ఉండింది 5 సంవత్సరాలు? మీరు ఎంతసేపు అవ్వ మంచాన పడి ఉంది. మరి పెన్షన్ అనేది వృద్ధులకి మందులకో మాకులకో తిండికో ఉపయోగపడే విధంగా రాయాల్సింది పోయి మంచంలో ఉన్న వాళ్ళకు కూడా పెన్షన్ రాయలేని స్థితిలో ఉండింది మీ వాలంటీర్ వ్యవస్థ, మీ ప్రభుత్వం. అందుకే ప్రజలు మిమ్మల్ని డిపాజిట్లు కూడా లేకుండా ఇంటికి పంపించారు. ఈరోజు ఎన్డీఏ కూటమిని మంచి మెజార్టీతో గెలిపి.